భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, హుజురాబాద్ ఇన్ఛార్జి వరదల ప్రణవ్ గారి నాయకత్వం. జై congress.
రేవంత్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకు అని అంటే కొన్ని సంవత్సరాల నుండి ఇండ్లు కట్టుకోవాలని చెప్పి చాలామంది నిరుపేదలకు కోరిక ఉన్నది. ఆ కోరిక అన్నది రేవంత్ అన్న ఈ విధంగా అందరికీ సాయం చేసి అందరిని ఆదుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. పాదా పాదాభివందనాలు అన్న.
పాలన నుండి ఎదురు చూసుకుంటా ఉన్నా కానీ, ఇంటి మీద కవర్ కప్పుకొని ఉన్నా కానీ నాకు ఎలాంటి లబ్ధి పొందలేకపోయినా, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న హయాంలో నాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. నాకు రైతు భరోసా వచ్చినందుకు నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఈ పథకాలలో భాగంగా నాలుగు పథకాలలో భాగంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను అమలు చేయడం జరిగింది. మీ అందరి ఖాతాలోకి డబ్బు వేయడం జరిగింది. ఇందుకు ఈరోజు ఈ గ్రామంలో దేశరాజపల్లి గ్రామంలో నిర్వహించిన పాలాభిషేకంలో మన రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి, ప్రణవన్న గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పండుగ వాతావరణంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి మన congress పార్టీ నాయకులు ఇక్కడ దేశరాజపల్లి గ్రామంలో మన వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ కృష్ణన్న గారు, ఉప సర్పంచ్ సుభాష్ గారికి, అధ్యక్షులు గ్రామ అధ్యక్షులు రమేష్ గారికి, రాజ్ కుమార్ గారికి, విస్తార్ గారికి, దేవేందర్ గారికి మనం అందరం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇంత అధునాతనమైన కార్యక్రమాలను చేపడుతుంది. రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఈ పథకాలను కొనసాగించడంలో ఎంతో కృషి చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి మనం రుణపడి ఉండాలని, వచ్చే ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికల్లో congress పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ గ్రామస్తులను వేడుకుంటున్నా. జై congress, జై రేవంత్ అన్న, జై ప్రణవ్ అన్న, జై ప్రభాకర్ అన్న, జై congress.